ఈ అమ్మాయి పక్కలోకి ప్రతిరోజూ ఒక నల్లని పాము వస్తుంది. అయితే ఈమె ఇదంతా తన కల అని అనుకుంటుంది. అయితే ఈమె ఒక రోజు అనుకోకుండా తన బాస్కు పాములా తోకుండటం చూస్తుంది. అప్పుడు ఈమె తన బాసే ఆ నల్లని పాము అని కనిపెడుతుంది. అయితే పదిహేను ఏళ్ల క్రితం ఈమె చిన్నతనంలో ఉన్నప్పుడు అడవిలో తప్పిపోయి చూసుకోకుండా పెద్దని నల్లటి పామును తన్ని కిందపడగా చేతికి గాయం అవుతుంది. కాని ఈ పాప పామును చూసి భయపడకుండా ప్రేమగా ఈ పామును నిమురుతూ ఉంటుంది. అయితే ఈ పామును తాకగానే పాప చేతికి అయిన గాయం పూర్తిగా తగ్గిపోతుంది. ఆ తర్వాత ఈ పాప అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఈ పాము మనిషి రూపంలోకి మారుతుంది. అలాగే ఇతడు ఈ పాప మీద ఇష్టం పెంచుకుంటాడు. అలాగే ఈ పాము ఇలా మనిషిలా మారిపోయి తన తెలివితేటలు ఉపయోగించి ఒక కంపెనీ స్టార్ట్ చేసి పెద్దని కోటీశ్వరుడుగా మారుతాడు. అయితే కొన్నేళ్లకి ఆ పాప పెద్దయి ఇతడి కంపెనీ సెక్రటరీ పోస్ట్కి ఇంటర్వ్యూకి వస్తుంది. అయితే ఇతడు చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడే ఈ అమ్మాయిని చూశాడు. అలాగే ఈమె అప్లికేషన్ పక్కన పెట్టేస్తాడు. అప్పుడు ఈమె తాను జాబుకి సెలెక్ట్ అవ్వలేదు అని కంగారు పడుతూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడు తన అసిస్టెంట్ను పిలిచి ఈ అమ్మాయిని వెంటనే కంపెనీలో జాయిన్ చేయమని చెప్తాడు. అలాగే ఈ అమ్మాయికి ఒక ఖరీదైన బ్రాస్లెట్ తొడుగుతాడు. అప్పుడు ఈమె తన బాస్ చాలా మంచివాడని అనుకుంటుంది. అయితే బాస్ ఈమెతో నువ్వు ఈ సమయంలోనైనా ఈ బ్రాస్లెట్ పట్టుకుని నా పేరు తలిస్తే మరుక్షణమే నీ ముందుంటానని చెప్తాడు. కానీ ఈ అమ్మాయి ఇతడికి బుర్ర పనిచేయట్లేదని అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఈమె ఇంటికి వెళ్ళడానికి రోడ్డుపై నుంచుని ఉండగా వేగంగా వెళుతున్న కారు ఈమెను గుద్దేయడానికి వస్తూ ఉంటుంది. అప్పుడు బాస్ ఒక్కసారిగా ఈమె ముందు ప్రత్యక్షమై ఈమెను పక్కకులాగి కాపాడతాడు. అలాగే ఇతడి పవర్స్ ఈమెకి తెలియకూడదని తన కళ్లతో ఈమెపై మాయ చేయగా ఈ అమ్మాయి గాఢనిద్రలోకి వెళ్ళిపోతుంది. అయితే ఈమెకి మెలుకవ రాగా బాస్ కారులో ఉంటుంది. అలాగే ఈమెకి అసలు ఏం జరిగిందో కూడా గుర్తు ఉండదు. అప్పుడు బాస్ నువ్వు షాపింగ్ చేయడం వల్ల అలసిపోయి నిద్రపోయావని చెప్తాడు. అప్పుడు ఈమె బాస్ చెప్పేది నిజమని అనుకుంటుంది. అయితే మరుసటి రోజు ఈమె ఆఫీస్కు వచ్చాక పొరపాటున స్లిప్ అయి బాస్ మీద పడుతుంది. వెంటనే ఈమె బాస్కు సారీ చెప్తుంది. ఇంతలో ఈమెకు ఫోన్ రాగా నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అప్పుడు బాస్కి ఈమెపై అనుమానం వచ్చి తన దివ్యదృష్టితో ఈ అమ్మాయి ఏమి చేస్తుందో చూడగా ఈమె ఇంకో కుర్రాడిని నవ్వుతూ హగ్ చేసుకుంటుంది. అప్పుడు బాస్ పొరపాటున ఈమెకు లవర్ ఉన్నాడని అనుకుంటాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.